ఆంధ్రప్రదేశ్లో కొందరు కొందరి రాజకీయ నాయకుల గోడ దూకులు కనుక చూస్తే సీరియస్లీ ఊసర వెళ్ళి కూడా తు నా బతుకు వాళ్ళంత వేగంగా నేను కూడా రంగులు మార్చలేకున్నాను అని చెప్పి ఆ చెట్టు కొమ్మ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. అంత దారుణంగా ఉంటారు అబ్బా. చిచి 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 అనిపిస్తుంది, చిచి చిచి అనిపిస్తుంది సీరియస్లీ. ఈ జయహో బీసీ అని ఒక సభ జరిగితే ఆ సభలో ఒక ఆయన ఏమంటారు పసుపు కండ వేసుకొని మాట్లాడుతున్నారు. ఈయన ఎక్కడో చూసినట్లుందే అనిపించింది, ఎక్కడో చూసినట్లుందే అని. గుమ్మనూరు జయరాం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రి, జయహో బీసీ సభ రోజే రాజీనామా చేశారు. అదే రోజే ఆ రాజీనామా చేసి మీడియా సమావేశం పెట్టారు. అదే రోజు అక్కడికి పోయినరు. ఆమె పార్టీలో కూడా చేరలే, పార్టీ కండువా కప్పేసుకొని ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తే, కానీ ఒక మాటలే, ఒక మాట అయితే నిజం. ఏంటది? జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకైనా గుమ్మనూరు జయరాం లాంటి ఆ సామాజిక వర్గానికైనా ఎంత ప్రియారిటీ ఇచ్చారో గుమ్మనూరు జయరాం మాటల్లోనే అర్థమైంది. ఆ వేదిక మీద నుంచి ఆయన మాట్లాడుతూ ఏమన్నారు, నాకు మళ్ళీ సొంతింటికి వచ్చినట్లుంది అని. అంటే రెండు వేల తొమ్మిదిలో జడ్పీటీసీగా tdp లో ఉన్నటువంటి ఈయన, రెండు వేల తొమ్మిదిలో జడ్పీటీసీగా ఉన్నటువంటి ఈయన ఆ తర్వాత ప్రజారాజ్యంలోకి వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేశారు, ఓడిపోయారు. తర్వాత రెండు వేల పదకొండులోనో పన్నెండులోనో వైసీపీలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. tdp లో జడ్పీటీసీకి, పీఆర్పీలో ఓడిపోయిన వ్యక్తికి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించారు, మంత్రి చేశారు. ఈ ప పదవీ కాలం అంతా మంత్రి పదవిలోనే కొనసాగించారు కొనసాగించారు. tdp లో జెడ్పీటీసీ, పీఆర్పీలో ఓడిపోయిన వాళ్ళను, ఆ సామాజిక వర్గాన్ని, బీసీలకు ఇటు ఈ నాయకుడు కూడా ఒక ఎగ్జాంపులే. జగన్మోహన్ రెడ్డి గారు మినిస్టర్లు చేశారు, రెండుసార్లు ఎమ్మెల్యే చేసి మినిస్టర్లు చేశారు. ఆ వేదిక మీద నుంచి పరోక్షంగా నాకు అది చెప్పినట్లు అనిపించింది. నేను tdp లో జెడ్పీటీసీని సార్, మళ్ళీ ఇక్కడికి వచ్చాను, సొంతింటికి వచ్చినట్లుంది అని. జెడ్పీటీసీ సొంతింటి నుంచి ఆయన భాషలో వేరే ఇంటికి వెళ్తే ఆ ఇల్లు రెండుసార్లు ఎంపీ ఎమ్మెల్యే చేసింది, ఆ ఇల్లు ఆయన మినిస్టర్ను చేసింది. కానీ సొంత ఇల్లు ఏం చేసింది? ఒకసారి తెలుగుదేశం పార్టీ వాళ్ళ ట్విట్టర్లో ఏం పెట్టారో నా నోటి నుండి ఎందుకు, మీరే స్క్రీన్ మీద డిస్ప్లే డిస్ప్లే అవుతాయి చూడండి. తెలుగుదేశం పార్టీ ఏం పెట్టారో స్క్రీన్ మీద డిస్ప్లే అవుతాయి చూడండి ట్వీట్లు.
చూసారా చూసారా ఇది పరిస్థితి. అసలు ఎంత దారుణంగా tdp ఆయన మీద ట్వీట్లు చేసి విమర్శలు చేశారు. మళ్ళీ ఆయన ఆ వేదికకి ఎట్లా మాట్లాడుతున్నారో, Chandrababu గారు ఆసక్తిగా ఎట్లా ఈయన ప్రసంగాన్ని వింటున్నారు. నమస్కారాలండి బాబు మీకు, మీ రాజకీయాలకి. అయ్య బాబోయ్.